Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఏ పంటకైనా వాడుకోవచ్చు, 100% రిజల్ట్ అయితే ఉంటుంది. టపాకా పూత రాలకుండా కొత్త పూత కోసం ఇది ఒక బాటిల్ వచ్చి 300 రూపాయలు మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ, ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹80 third quality. ఇక కలకడ మార్కెట్లో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹150. ఇక ఫస్ట్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 210 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹210 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹230 Kalakada market top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹100 third quality. ఇంకా కోలార్ మార్కెట్లో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹250 first quality. ఇక కోలార్ మార్కెట్లో 275 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹275 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.